అందరికీ నమస్కారం. గుడ్డు తింటే క్యాన్సర్ వస్తుందంట ఒక ఆయన చెప్తున్నాడు. ఒక ఆయనేమో 8 గుడ్లు తినాలంట, 6 నుంచి 8 దాకా తినాలంట, ఏమీ కాదంట. ఒక ఆయన ఆకుకూరలు తింటే అందులో ఉండే పురుగుల మందుల వల్ల ఒంట్లో క్యాన్సర్ కణాలు ఉత్పత్తి అవుతాయంట. ఆకుకూరలు తినమని కొంతమంది చెప్తున్నారు. 4 లీటర్లు నీళ్లు తాగాలంట పొద్దున్నే లేవంగానే. ఆ 4 లీటర్ల నీళ్లు తాగితే ఆర్గానిక్స్ పాడైపోతాయి, 1 లీటర్ నీళ్లు తాగండి అని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది ఏమో ఆ రైస్ తినబాకండి, మిల్లెట్స్ తినండి, చిరుధాన్యాలు తినండి అని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది ఏమో నా క్యాన్సర్ నయం చేస్తాను, డయాబెటీని నయం చేస్తాను, నేను చెప్పే జ్యూసులు తినండి, తాగండి అనేసి కొంతమంది చెప్తున్నారు. ఇలా రకరకాలుగా రకరకాలుగా చెప్తున్నారు. ఎవరు మాట వినాలి? ఎవరి మాట విని ఏమి రోగాలు తగ్గించుకోవాలి? ఎవ్వరు కూడా వినబాకండి, ఎవరి మాట వినబాకండి. మన అమ్మ ఏం పెట్టింది చిన్నప్పటి నుంచి అది తినండి. చిన్నప్పటి నుంచి మన అమ్మ ఏం తినిపించిందో అదే తినండి, బాగా తినండి. పెద్ద వయసు వచ్చేసరికి లిమిట్గా తీసుకోండి. ఎందుకంటే 20లో తిన్నట్టు ఇప్పుడు 50లో తినలేము. ఆ టైం వేరు, అది వేరు, ఆ వయసు వేరు. ఆ పిల్లలు చిన్నపిల్లలప్పుడు చిన్నపిల్లలు బాగా తిరుగుతూ ఉంటారు, వాళ్ళతో పాటు ఉరుకులు పరుగులుగా చేసుకోవాలి పనులు, వాళ్ళకి తినిపించాలి, వాళ్ళతో పాటు పరిగెత్తాలి. అప్పుడు ఆకలేసిద్ది, అప్పుడు బాగా తింటారు. 50 సంవత్సరాలప్పుడు తినలేరు. మితంగా లిమిట్గా తినండి. మనకి మన ఒంట్లో మన మైండే చెప్తుంది, చాలు ఇంత తిన్నావు చాలు అని చెప్పిద్ది. నేను వయసులో 5-6 మామిడి పళ్ళు తినేదాన్ని. ఇప్పుడు ఒకటి తినేసరికి నా మనసు చెప్తుంది చాలు ఇంకా అనేసి, ఇంకా తినబుద్ధి కాదు, వెగిటేసినట్టు ఉంటుంది. అలాగే ప్రతిది కూడా అట్లనే ఉంటుంది. మన దేహమే దేవాలయము, ఆహారమే ఔషధం. అలాగే మనం తినాలండి. వాళ్ళు అవి చెప్తున్నారు, ఈ చెప్తున్నారు. చిన్నప్పటి నుంచి మన అమ్మ ఏం పెట్టింది అదే తినండి, లిమిట్గా తీసుకోండి. అంతేగాని 4 లీటర్లు నీళ్లు తాగేది ఏంది? పొద్దున్నే వేడి నీళ్ళల్లో నిమ్మకాయ వేసుకొని తాగితే సన్నగా అవుతారా? అవ్వరండి. ఒక ఆయన జ్యూసులు చెప్తున్నాడు, రకరకాల జ్యూసులు, రోజు ఒక రకం జ్యూస్ తాగమని చెప్పాడు. నేను అదే ఆయన్ని ఫాలో అయ్యి అట్నే తాగేదాన్ని. పాస్ కూడా బీట్రూట్ లాగా వచ్చేసినాయి, ఎర్రగా వస్తున్నాయి, భయపడిపోయినాను. హాస్పిటల్కి వెళ్ళాను, యూరిన్ ఇన్ఫెక్షన్ అమ్మా అని చెప్పేసి మందులు ఇస్తే ఇక అప్పుడు తగ్గిపోయింది. అలాగే ఎవరు చెప్పింది కూడా వినకండి. ఇప్పుడు మొన్న చనిపోయిన అమ్మాయి సీరియల్ నటి వాహిని విఆర్కే డైట్ ఫాలో అయ్యిందంట. మరి ఆమె క్యాన్సర్ బాగు చేయించలేకపోయాడే, 4వ స్టేజీలో ఉన్నా కూడా నేను బాగు చేస్తానని అంటున్నాడు కదా, చేయలేకపోయినాడు ఆయన. చనిపోయింది కదా, బతికించాలి కదా.
నాలుగో స్టేజ్లో ఉన్న డయాబెటీస్ కూడా తగ్గించేస్తారు, మాత్రలు ఇసిరి పడేయండి అని అంటున్నారు. మరి తగ్గిస్తారో ఆ పైకి పంపిస్తారో ఎవరికి తెలుసు. అందుకని ఎవరు చెప్పినా వినకండి. అందరూ డబ్బులు డబ్బుల కోసం, వాళ్ళ ఆస్తులు కూడబెట్టుకునే దానికోసం అందరూ ఇది ఒక వ్యాపారం అయిపోయిందండి. అందరూ తెలుసుకోండి, మన ఆహారం మన ఇష్టం, మన దేహమే దేవాలయము, ఆహారమే ఔషధం అని చెప్పేసి మీరు ప్రతిదీ కూడా లిమిట్గా తీసుకోండి. అంతేనండి.